ఒళ్లు వంచి పనిచేస్తా అని చెప్పి AP deputy CM Pawan Kalyan గారు నిన్న మన్యం జిల్లా అంటే పార్వతీపురం మన్యం జిల్లా బాగుజోలు ఏదైతే ఆ గ్రామం ఉందో అక్కడికి చేరుకొని అభివృద్ధి పనులు మొదలు పెట్టడం జరిగింది. ఆ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా దాదాపుగా ఒక గంట సేపు పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే నన్ను 2019లో పరీక్షించారు, నన్ను టెస్ట్ చేశారు, నేను నిలబడతానా లేదా అని చెప్పి చెక్ చేశారు, ఈరోజు నిలబడ్డాను. మీకు గతంలో ఏదైతే మాట ఇచ్చానో మీ గిరిజన ప్రాంతాల్ని అభివృద్ధి చేస్తానని చెప్పానో ఖచ్చితంగా ఈరోజు అవి అభివృద్ధి చేయడానికి నాకు ఒక అవకాశం దక్కింది అని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆయన ఒకే ఒక్క మాట అన్నారు, ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఈ పదవే కానీ ఈ అధికారమే కానీ ఏదైనా కానీ కీలకంగా చూసుకుంటే ప్రతి పనికి కూడా, ప్రతి అభివృద్ధి పనికి కూడా నేను ఒళ్ళు వంచి పనిచేస్తాను, ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయను అని చెప్పి ఆ గిరిజన తాండా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ హామీ ఇవ్వడం జరిగింది. నేరుగా పవన్ కళ్యాణే ఒళ్ళు వంచి పని చేస్తాను, మిగిలిన వారి చేత పని చేయిస్తాను అని కూడా చెప్పడం జరిగింది. అంటే కింద స్థాయి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంతమంది ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నారో వాళ్ళకి సర్ది చెప్పి అభివృద్ధి చేసే బాధ్యత నాది అనేటట్టు పవన్ కళ్యాణ్ అయితే గిరిజన ప్రాంత ప్రజలందరికీ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ పర్యటనలో కీలకంగా చూసుకుంటే అయితే మీ సహకారంతోనే అభివృద్ధి జరుగుద్ది అనేటట్టు చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు అక్కడ ఏదైతే ఉందో వాళ్ళు ప్రభుత్వానికి, అధికారులకి, మెయిన్గా రాజకీయ నాయకులకి కొంత సహకరించినట్లయితే వాళ్ళ ద్వారా అభివృద్ధి అనేది ఇంకా స్పీడ్గా జరుగుద్దని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా మన్యం జిల్లా ప్రాంతాలు ఏవైతే ఈ గిరిజన ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఎంతవరకు కూడా అభివృద్ధి జరిగింది, ఇంకా ఎంత అభివృద్ధి చేయాలి, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఏ ఏ సమస్యల్ని ముందుగా సాల్వ్ చేయాలి అంటే పరిష్కారం చేయాలి అనేది ప్రతి 3 నెలలకు ఒకసారి ప్రత్యేకించి కూడా ఒక వారం రోజుల పాటు ప్రత్యేకించి కూడా ఈ గిరిజన ప్రాంతాల్లో తిరుగుతానని చెప్పి ఆ గిరిజన ప్రజలకి పవన్ కళ్యాణ్ అయితే హామీ ఇచ్చారు. నిన్న ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ చూసుకుంటే బాగుజోల నుంచి సిరివర వరకు కూడా ఆ గ్రామాల మధ్య ఏదైతే రహదారులు వేయాలో వాటికి శంకుస్థాపన చేసి శిలా పథకాలు అయితే ఓపెనింగ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే 6 నెలల్లో వీటికి సంబంధించి పూర్తిగా కూడా రోడ్లు వేయడం జరుగుద్ది. అయితే ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ఏదైతే మెయిన్గా చూసుకుంటే డోలీ కట్టి ఆరోగ్య పరిస్థితులు బాగోలేకపోయినా, లేదంటే గర్భిణీ స్త్రీలని మెయిన్గా డెలివరీ టయానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళాలన్నా, లేదంటే ఇంకోటో ఇంకోటో ఏదో విధంగా ఏదో ఒక ఆరోగ్య పరిస్థితి అనేది బాగోకపోతే ఒక మనిషిని హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి ఆ గిరిజన తాండాలో ఉండే ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడతారు, ఎన్ని కష్టాలు పడతారు అనేది pawankalyan గతంలోనే చూడడం జరిగింది. అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఏదో చెయ్యాలి అనే నేపథ్యంతో ఉప ముఖ్యమంత్రి pawankalyan అయితే ఈ నిర్ణయం తీసుకొని ముందుగా రోడ్లు వేయాలి, వాళ్ళకి రోడ్లు వేసినట్లయితే ఆటోమేటిక్గా అంబులెన్స్ ఫెసిలిటీయో లేదంటే ఇంకోటో ఇంకోటో అందుబాటులోకి వస్తుంది. ముందుగా రోడ్లు వేయాలి అనే నేపథ్యంతో రాష్ట్ర వ్యాప్తంగా 287 కోట్ల నిధులు అనేవి 134 పైచీలకు ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన తాండాలు ఉన్నాయో వాటికి సంబంధించి అన్ని రోడ్లు కూడా గిరిజన తాండాలకి అందుబాటులో ఉండే విధంగా అన్ని రోడ్లు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గతంలోనే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా pawankalyan అయితే నిర్ణయం తీసుకొని నిధులు విడుదల చేశారు. అయితే మొన్న కూడా కొద్ది రోజుల కిందట 48.7 కోట్ల రూపాయలు ప్రత్యేకించి కూడా 51 గ్రామాలను కలుపుకుంటూ ప్రత్యేకించి కూడా రోడ్లు వేయాలనేటప్పుడు మొన్న గత 4 రోజుల కిందట నిధులు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు శంకుస్థాపన పనుల కోసం అని చెప్పి పార్వతీపురం మన్యం జిల్లా బాగుజోలు అనే గ్రామానికి pawankalyan వెళ్ళడం జరిగింది. అయితే ఏదేమైనా కానీ pawankalyan తీసుకున్న నిర్ణయం అనేది ఈరోజు రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విషయం అని మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే చాలా కీలకంగా చూసుకుంటే pawankalyan తీసుకున్న నిర్ణయం వల్ల ఇక్కడ ఇప్పుడు వరకు కూడా మరుగున పడిపోయిన గిరిజన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే వాళ్ళ ఓట్లు కావాలి తప్పితే ఎన్నికలైపోయి పదవులు ఎక్కిన తర్వాత గిరిజన ప్రజలంటే ఎవరు, వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేటట్టు ఇప్పుడు వరకు కూడా పట్టించుకున్న నాయకుడు ఎవరు లేరు. కానీ మొట్టమొదటిసారిగా 5 శాఖలకు మంత్రిగా ఉన్న pawankalyan అయితే ప్రత్యేకించి కూడా వాళ్ళని పట్టించుకొని, అది కూడా 2018లో వాళ్ళ సమస్యలు చూసి గుర్తించి అవన్నీ కూడా నోట్ చేసుకొని ఈరోజు 6 సంవత్సరాల తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా మర్చిపోకుండా ఆయన నేరుగా మన్యం జిల్లాల గురించే కానీ మెయిన్గా గిరిజన తాండాల గురించి గుర్తుపెట్టుకొని అవి అభివృద్ధి చేయాలి, వాళ్ళకి రోడ్లు వేయాలి, మంచినీరు అందించాలని చెప్పి వాళ్ళను ఉద్దేశించి చాలా కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా దేశ చరిత్రలో ఇలాంటి నాయకుడు లేడు అని చెప్పి చాలామంది అయితే సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఆయన్ని అభినందించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే కీలకంగా చూసుకుంటే మన్యం జిల్లా పార్వతీపురానికి చెంది కీలకంగా చూసుకుంటే ఒక గ్రామానికి వెళ్ళి ప్రత్యేకించి కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఈవెన్ ఆయన వెళ్ళిన సందర్భంలో కూడా కీలకంగా చూసుకుంటే జోరున వర్షం, పైగా రోడ్లన్నీ కూడా బురద, కాలికి చెప్పులు లేకుండా కూడా ఆ కొండ ప్రాంతాల్లో నడుచుకుంటూ ఆ గిరిజన తాండాకి చేరుకొని వాళ్లతో మాట్లాడడం, వాళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా తెలుసుకోవడం, వాటికి హామీలు ఇవ్వడం, మెయిన్గా ఈ రోడ్ల శంకుస్థాపనకి ఆ కార్యక్రమానికి ప్రారంభించడం జరిగింది. ఏదేమైనా సరే pawankalyan ఏదైతే చెప్పాడో, ఒళ్ళు వంచి పని చేస్తాను, ఒళ్ళు వంచి పని చేసి మిగిలిన వారి చేత కూడా పని చేయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ దిశగా pawankalyan అడుగులు వేస్తున్నారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి అయిన pawankalyan అయితే గిరిజన తాండా ప్రజలకి ఒక దేవుడిలా కనిపిస్తున్నారని చెప్పి మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు.